హాయ్ ఫ్రెండ్స్, నేను శ్రీశైలం దగ్గర ఉన్న శివాజీ మహారాజ్ టెంపుల్ దగ్గరికి వచ్చాను. టెంపుల్ వెనుక బ్యాక్ సైడ్ ఉన్న టెంపుల్ ఇది. హిందూ బంధువులందరికీ స్వాగతం సుస్వాగతం అని మనకు ఆహ్వానిస్తున్నట్టు ఉంది. చూడొచ్చు Shivaji Maharaj temple. Srisailam temple back side ఉన్న శివాజీ మహారాజ్ టెంపుల్ ఫ్రెండ్స్ ఇది చూడొచ్చు మీరు. చూసుకోవచ్చు శివాజీ మహారాజ్ టెంపుల్. చూడొచ్చు ఫ్రెండ్స్, టెంపుల్ ఎంత విస్తీర్ణంలో ఎంత అందంగా ఉంటుందో. చూడొచ్చు మీరు. శివాజీ మహారాజ్ టెంపుల్ ఇక్కడ ఉంటుందని నేను కూడా ఫస్ట్ టైం చూడడం. దగ్గరికి వెళ్తే తెలిసింది శివాజీ మహారాజ్ టెంపుల్ ఇక్కడనే ఉంటుంది అని. అందుకే వచ్చాం ఫ్రెండ్స్. నేను చూసిందే కాక మీకు కూడా చూపించే ప్రయత్నం చేశాను. ఇది ఎంట్రీ ఫ్రెండ్స్. మా టెంపుల్ లోపల మహారాజ్ ఎక్కడెక్కడ కోటలోకి వెళ్ళాడు, యుద్ధం చేసే ప్రకటనలు, ఆనే ఆయన చర్చిస్తున్న విధానం, ఆయన ఏనుగుతో పోరాడుతున్న విధానం, అందరూ తన సైన్యంతో ఉన్న విధానం, సైన్యంతో కోటకు వెళ్తున్న విధానం, గోల్కొండ కోటకు ముసళ్ళతో, తాను కోట కింద ఉన్న ముసళ్ళతో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. తాను జీవితంలో ఏమేమి చేసిన అన్ని మొత్తం ఇక్కడ ఈ పాట పటాలపై ఉంది ఫ్రెండ్స్. చూసుకోవచ్చు మీరు.
చూసి ఆనందించవచ్చు. తన వీరత్వ వీరత్వాన్ని మనకు కళ్ళకు కట్టినట్టు చూపించారు ఫ్రెండ్స్ ఇక్కడ. తాను చేసిన యుద్ధాలు కానీ, చర్చ కానీ, తాను మాట్లాడిన విధానం, ప్రజలకు చెప్పిన విధానం అన్నీ కూడా ఈ పటాలలో ఉంటాయి ఫ్రెండ్స్. తాను చేసిన యుద్ధాలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ ఈ ఇక్కడ.
సభలో చర్చిస్తున్న విధానం, వాళ్ళ అమ్మతో జిజియాబాయితో ఉన్న విధానం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ యోధునితో చర్చిస్తున్న విధానం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ సైన్యంతో కోటకు వెళ్ళే విధానం, ఇక్కడ సైన్యం కూలిపోయిన విధానం, ఇక్కడ తాను వేరే రాజుని కలిసే విధానం. గోల్కొండ కోటలో కుతుబ్ షా శివాజీ ఒప్పందాలు. ఇది గోల్కొండ కోట ఫ్రెండ్స్. ఒప్పందాలు చేసుకునేటప్పుడు ఉన్న విధానం. ఇది ఏనుగుతో పోరాడుతున్న విధానం చూసుకోవచ్చు ఫ్రెండ్స్. జియాబాయ్ వాళ్ళకు చర్చించే విధానం. శ్రీశైలంలో
మహారాజు శ్రీశైలం వచ్చి లింగ దర్శనం చేసుకున్న విధానం చూసుకోవచ్చు మీరు. శ్రీశైలం దగ్గర ఉన్న
శివాజీ మహారాజ్ కావేరీ నది దగ్గర గల తుంజనూరు జింజి కోటలను జయించడానికి వెళ్తూ తనలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వచ్చెను. ఇరవై నాలుగు మార్చ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఇక్కడ దేవాలయానికి ఉత్తర ఉత్తరం ద్వారా గోపురం కట్టిస్తున్న ద్వారం కూడా చూడవచ్చు. అదే శ్రీశైలానికి ఉన్న ఉత్తరం ద్వారా గోపురం శివాజీ గోపురం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇంకా తన శ్రీశైలంకి వచ్చి ఇక్కడనే తాను శ్రీశైలంలో ఉండి వెళ్ళిపోయిన విధానం చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ శివాజీ మహారాజ్ సభలో ఉన్న భటులు, మంత్రులు, మీరు అన్ని మంత్రులని ఇట్లా ప్రతిష్ఠించారు చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. శివాజీ మహారాజ్ తన సింహాసనం పైన ఉన్న విధానం, పక్కలో భటులున్న విధానం, మంత్రులు, సభలో పాలకులు చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. తన సభలో అందరూ కూర్చున్న విధానం కానీ, తన సభ కానీ ఎలా ఉంటుందని మన కళ్ళకు కట్టినట్టు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే మరి ఇంతే. ఓకే ఫ్రెండ్స్, thank you మరి, బాయ్.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎలాగే ఎప్పుడు ఉంటుందని నేను కోరుకుంటున్నాను.